దేశంలో గుట్టుగా మత్తు పదార్థాలు విక్రయించి కోట్ల రూపాయల్ని అక్రమంగా నైజీరియాకు తరలిస్తున్న ముఠా గుట్టురట్టయింది. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్న నైజీరియాకు చెందిన ప్రధాన నిందితుడు సహా ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. మనీ లాండరింగ్కు పాల్పడి విదేశాలకు నగదును తరలించిన వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
రాష్ట్రంలో మత్తు పదార్థాల వినియోగం పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తున్న డ్రగ్స్ దందా మాత్రం ఆగడం లేదు. ఖరీదైన డ్రగ్స్ ను విదేశాల నుంచి రాష్ట్రానికి గుట్టుగా తీసుకువచ్చి కళాశాల విద్యార్థులే లక్ష్యంగా విక్రయాలు జరుపుతున్నారు. వచ్చిన హవాలా డబ్బును అక్రమంగా విదేశాలకు తరలిస్తున్నారు. శుక్రవారం రాత్రి హైదరాబాద్లో డ్రగ్స్ విక్రయిస్తున్న ముగ్గురు నైజీరియన్లను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 12 లక్షలు విలువ చేసే ఎండీఎంఏ, కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ కేంద్రంగా నైజీరియన్లు డ్రగ్స్ విక్రయాలు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నగరంలో నివాసముంటూ భారీ ఎత్తున మత్తు పదార్థాలు విక్రయించి వచ్చిన డబ్బును హవాలా రూపంలో నైజీరియాకు తరలించినట్లు విచారణలో వెల్లడైంది. భారీగా డబ్బును కూడబెట్టి డార్క్ వెబ్, ఫారెక్స్, మనీ ఏజెంట్ల సహాయంతో వెస్ట్రన్ యూనియన్ ద్వారా నైజీరియాకు మనీ ట్రాన్స్ఫర్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ మనీ ట్రాన్స్ఫర్లో నగరానికి చెందిన కొందరి హస్తం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. 3 నెలలకు పైగా ఈ ముఠాపై నిఘా ఉంచినట్లు పేర్కొన్న పోలీసులు గత 5 ఏళ్లుగా డ్రగ్స్ ద్వారా నైజీరియాకు వెళ్లిన డబ్బు వివరాలను సేకరించినట్లు వివరించారు.
2010 से लेके 2025 तक 260 foreigners we have caught with drugs of 10 grams and 100 kgs. रुक रहा है, it is not stopping. Why? The rich and mighty who are abusing drugs वो नहीं ठीक हो रहे। स्टूडेंट्स आ रहे हैं, वो स्कूल नहीं जा रहे, कॉलेज नहीं जा रहे, वो ड्रग पेडलिंग कर रहे हैं। हम क्या है इन्वेस्टिगेशन में we are not breaking the money trail. That is the backbone. ये पैसे का ट्रेल, ये ट्रेल टूट गया तो drug trade, foreign drug trade, African country से ये बाहर से पैसा आ रहा है, this drug trade will stop. Till such time break the backbone of this drug cartels, that money trail, we will not be able to control drugs.
భారత్తో పాటు అమెరికాలోనూ వీరు డ్రగ్స్ ను విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. అమెరికాలో యువతులను ట్రాప్ చేసి డబ్బును భారత్కు పంపించి ఇక్కడి నుంచి నగదును నైజీరియాకు బదిలీ చేస్తున్నట్లు వెల్లడించారు. విదేశీయులతో డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు వారి పాస్పోర్ట్, వీసా కాపీలను తీసుకోవాలని Hyderabad narcotic bureau SP Rupesh తెలిపారు.
ఎవరైనా నైజీరియన్స్ కానీ ఈ కేసు తర్వాత ఎవరైతే నైజీరియన్స్ కానీ ఫారెన్ నేషనల్స్ కానీ ఎవరైతే అద్దెకిస్తారో, రెంట్కి ఇస్తారో, you have to fill the form C and you have to give intimation to the local police. లేదంటే ఈ కేసులో ఆల్రెడీ హౌస్ ఓనర్ ని కూడా అరెస్ట్ చేస్తున్నాము. So same thing will happen to the అదర్ మిగతా వాళ్ళు కూడా చేయాల్సింది. అలాగే హోటల్స్లో, గెస్ట్ హౌస్లో, సర్వీస్ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఫారినర్స్ వస్తే ఖచ్చితంగా ఫామ్ సి అని ఉంటుంది, అది ఖచ్చితంగా ఫిల్ చేసి పంపించాలి. And other than that, whenever you are dealing with any foreigners, ఫారినర్స్తో ఏదైనా లావాదేవీలు చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ passport copy and visa copy and మిగతా వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో లోకల్లో అవన్నీ డీటెయిల్స్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. లేకుంటే ఎవరైతే మీరు ఏజెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో మీరు కూడా వాళ్ళు చేసే ఈ డ్రగ్స్ బిజినెస్లో మీరు కూడా పాలు పంచుకున్నట్టు అజ్యూమ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ తర్వాత మీ మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఎవరైనా విదేశీయులు ఇంట్లో అద్దెకు చేరినట్లయితే ముందుగా వారి వివరాలను సమీప ఠాణాలో తెలియజేయాలని పోలీసులు కోరారు. ప్రస్తుతం ముగ్గురు నైజీరియన్లు నివాసమున్న ఇంటి యజమానిని సైతం అరెస్టు చేయనున్నట్లు పోలీసులు వెల్లడించారు.